హాయ్ అండి, నమస్తే. నేను మీ విష్ణువర్ధన్ రెడ్డి, RC news chairman. ఈరోజు మీ ముందుకు ప్రత్యేకంగా వచ్చిన సందర్భం ఏంటంటే, మనం రోజు పొద్దున్న లేస్తే పేపర్ చూస్తే కానీ, వాట్సాప్, ఇంకేదైనా కానీ సోషల్ మీడియా చూస్తుంటే కూడా రోజు ఒకరు, ఇద్దరు, ముగ్గురు మున్సిపాలిటీ, పోలీస్ స్టేషన్, రెవెన్యూ, ఈ శాఖ ఆ శాఖ అని కాకుండా ఎక్కడ పడితే అక్కడ విచ్చలవిడిగా అవినీతి పరులు ఏసీబీలో దొరుకుతూనే ఉన్నారు. ఒక రోజు కాదు, నెల రోజులు కాదు, సంవత్సరం కాదు, 2-3 సంవత్సరాలు, 4-5 సంవత్సరాల నుంచి కూడా. ఇప్పుడు ఇంకా పెరిగిపోయింది. అది కామన్ అయిపోయింది వాళ్ళకి. ఎట్లా అంటే, మనం ఛాయ్ తాగితే కదా ఎంత ఈజీగా ఛాయ్ తాగుతామో, తర్వాత కప్పాడ పెట్టేసి ఆ కప్పు పారేసి మళ్ళీ తర్వాత వేరే ఛాయ్ వేరే కప్పులో తాగినట్టు వాడు ఎంత ఈజీగా లంచాలు తీసుకుంటున్నారు, దొరుకుతున్నారు. మళ్ళీ అది ఆ గవర్నమెంట్ ఏం చేస్తుంది, ఏం చేస్తలేదు, ఉన్నదా లేదా తెలంగాణలో మన రాష్ట్రంలో గవర్నమెంట్ ప్రభుత్వం ఉన్నదా లేదా, ఉంటే ఏంది ఇది, ఇదేనా పద్ధతి? అయ్యా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు, మీరు 100 విషయాలలో ప్రావీణ్యంలో ఉన్నారు, 100 విషయాల గురించి మీకు పూర్తి అవగాహన ఉంది. మరి ఇదేంది, ఏం నడుస్తుంది? హైడ్రా అని కొత్త కొత్త వినూత్న ఆలోచనలు చేసినావు, ఏదో గొప్ప సమాజానికి మార్గదర్శిగా నిలుస్తున్నా అని అనుకుంటున్నావు, చేస్తున్నావు, చేయి. కానీ దీని విషయంలో చేయాలి కదా, అవినీతిని నిరోధించాలి కదా. అవినీతి మీద ఉక్కుపాదం అనేది స్పీచ్లకే పరిమితం అవుతుంది. ఇంకెక్కడ కూడా ఎవడు కూడా నీ మాట, ఆ మాటను ఎవడు కూడా ఎంటిక మందం కూడా తీసుకుంటలేడు బలం. విషయంలోకి వస్తే, నిన్న హైదరాబాద్ రాజేంద్ర నగర్ మున్సిపాలిటీ ఆఫీస్లో, రాజేంద్ర నగర్ మున్సిపల్ ఆఫీస్లో లంచాల వ్యవహారం కొనసాగుతూనే ఉండడాన్ని నిరూపించేలా ఏసీబీ అధికారులకు వరుసగా నలుగురు ప్రభుత్వ ఉద్యోగులు చిక్కారు. ఒక్కరు కాదు, ఇద్దరు కాదు, నలుగురు ప్రభుత్వ ఉద్యోగులు చిక్కారు. కొలతల పుస్తకంలో పని నమోదు కోసం, అదే మెజర్మెంట్ బుక్, ఎంబీలు అంటారు కదా, ఏదైనా వర్క్ దానికి సంబంధించింది, అది దాంట్లో నమోదు కోసం 50,000 లంచం తీసుకుంటూ పట్టుబడ్డ assistant executive engineer Venkoba. Bill మంజూరుకు 15,000 తీసుకున్న అసిస్టెంట్ ఇంజనీర్ ఎల్ బల్వంత్ రెడ్డి. ఆస్తి పన్ను పెంచకుండా ఉండేందుకు లక్ష డిమాండ్ చేసి 45,000 రూపాయలు తన సహాయకుడు వి రమేష్ ద్వారా తీసుకున్న సర్కిల్ బిల్ కలెక్టర్ సి మధుతో సహా నలుగురు అధికారులను ఏసీబీ పట్టుకుంది. ఒకే మున్సిపాలిటీ సర్కిల్లో అధికారులపై వరుసగా లంచాలు తీసుకుంటున్న ఘటనలు బయటపడుతున్నా ప్రభుత్వ ఉద్యోగులు భయపడకుండా అవినీతికి పాల్పడుతున్న తీరుపై తీవ్ర విమర్శలు తలెత్తుతున్నాయి. ఇట్లుంది నాయక ముఖ్యమంత్రి గారు రేవంత్ రెడ్డి గారు, మీ పాలన మూడు పువ్వులు ఆరు కాయలు కాదు, మూడు ఏసీబీ కేసులు, ఆరుగురు అవినీతి పరులు అన్నట్టు ఉన్నది. మీరు ఏం చేస్తారో తెలియదు. మీరు ఏమైనా చేసేది ఉంటే ఏం చేసినా చేయకున్నా రాష్ట్రంలో అవినీతి లేని రాష్ట్రంగా తీర్చిదిద్దేందుకు మీరు చేయగల కృషి చేయండి. కానీ ఇట్లనే స్పీచ్లు ఇచ్చుకుంటా వాళ్ళు ఏదో కేసు నమోదు చేస్తారు, తర్వాత ఏదో బెయిల్ వస్తుంది, అదేందో అది ఫార్మాలిటీస్ రొటీన్ అయిపోయింది, చాలా ఈజీ అయిపోయింది, అంత తేలికగా తీసుకుంటారు మిమ్మల్ని కానీ మీ పాలనను కానీ. కనుక మీరు కొంచెం స్పష్టంగా కొన్ని విషయాలలో స్పష్టంగా దృఢ నిశ్చయంతో ఉండవలసిన అవసరం ఉంది. ఇట్లనే వాళ్ళకి అలవాటు అయిపోయింది. ఓ నెల 2-3 నెలల మీ పాలన, కాంగ్రెస్ పాలన, రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రి పాలన వచ్చినప్పుడు చాలా సంతోషపడ్డారు. సమాజం అంతా మార్పు దిశగా పయనిస్తుంది, మార్పు వస్తుంది, ఇక మారబోతుంది, మారుతున్నాము, భవిష్యత్తు మారుతుంది, సమాజం మారుతుంది, అభివృద్ధి వైపు అడుగులు పడతాయని చెప్పేసి అందరు కూడా ఆశపడ్డారు, ప్రజలు పడ్డారు, మేము పడ్డాం, అందరం పడ్డాం. కానీ ఏం జరుగుతున్నది ఇక్కడ? ఏడేసిన గొంగడు ఆడనే కాదు, ఈ గొంగడు వెనకకు పోతున్నది. ఇదేనా మీరు కోరుకున్నది, చేస్తున్న ప్రయత్నము, అభివృద్ధి ఇదంతా? మీరు ఏం చేస్తారో ఏం చేయరో మాకు తెలియదు. ఫస్ట్ అయితే ఏది అవినీతి పరుల మీద ఉక్కుపాదంగా ఒక చట్టం సమాజం అంతా ఒకటి కోరుతుంది ఏంటంటే, ఎవరైతే లంచాలు తీసుకొని దొరికిరో వాళ్ళందరికీ, వాళ్ళ కుటుంబ సభ్యులందరి, వాళ్ళ కుటుంబ సభ్యులకు ఎవరికి కూడా ప్రభుత్వ ఉద్యోగం కానీ ప్రభుత్వ పథకాలు రావద్దని, తర్వాత ఆదాయానికి మించిన ఆస్తులు ఏవైతున్నాయో వాళ్ళ వంశపారంపర్యంగా వాళ్ళ తల్లిదండ్రుల నుంచి వచ్చినాయి కానీ లేకపోతే వాళ్ళు కష్టపడి సంపాదించుకునే ఏమైనా ఉంటే అవి ఉంచి మిగతా ఆస్తి అంతా కూడా ప్రభుత్వం స్వాధీనం చేసుకోవాలని, తర్వాత ఒక 20-30 ఏళ్ళ దాకా, ఒక 50 ఏళ్ళ దాకా ఆ కుటుంబంలో ఎటువంటి చిన్న పెద్ద ఎటువంటి పథకాలు, ప్రభుత్వ పథకాలు కానీ, లబ్ధి కానీ, ప్రత్యక్షంగా కానీ పరోక్షంగా కానీ, ఉద్యోగాలు కానీ ఏదైనా అవకాశం ఉండకుండా వాళ్ళకు ఏదైనా రిజర్వేషన్ ఉంటే కూడా అది తొలగించి దానికి ఒక చట్టం చేసి ఆ రకంగా మీ చిత్తశుద్ధిని, సమాజం పట్ల మీకున్న చిత్తశుద్ధి, అంకితభావం మీద ఉంటే ప్రకటించాలి. కానీ ఇట్లనే తెల్లారుతుంది, పొద్దుమిక్కుతుంది, ఎవడో దొరుకుతాడు, దొరికినోడు పోతాడు, మళ్ళీ వస్తాడు, మళ్ళీ ఇంకొక దగ్గర ఎక్కడనో పోస్టింగ్ అవుతుంది, ఇదే ఇట్లనే ఏంది అసలు టైం విలువ మాకు తెలియదు, మీకు తెలుసు కదా. మీకు తెలిసినప్పుడు ఆ టైం విలువను గుర్తించి విలువైన టైంను వృధా చేయకుండా మీకున్న సమాజం ప్రజలు మీకు ఇచ్చిన అవకాశాన్ని సద్వినియోగం చేసుకునేందుకు మీరు చేయగలిగిన ప్రయత్నాలన్నీ చేయాలి, చేస్తారని చెప్పి ఆశిస్తూ ముఖ్యమంత్రి గారికి, అయ్యా రేవంత్ రెడ్డి గారు, మీకు మళ్ళొకసారి చెప్తున్నాం, దయచేసి ఈ వీడియోను మొదటి నుంచి కూడా ఎవరు చూసినా చూడకున్నా, ఎవరిన్నా అయినకున్నా ట్విట్టర్లో మీకు ట్యాగ్ చేస్తాం, ఎక్స్లో తప్పకుండా మీరు చూడాలి. మీరు మాకేం చేసే అవసరం లేదు. మీరు ఏమైనా చేసేది ఉంటే మేము మీకు సమాజం ఒక స్థానం, ఒక గౌరవం ఇచ్చింది. ఆ గౌరవాన్ని కాపాడుకుంటూ మరింత పెంచే దిశగా మీకు చేయగలిగిన ప్రయత్నం చేయాలని చెప్పి కోరుకుంటూ thank you అండి అందరికి కూడా. ఇలాగే సమాజంలో ఎన్నో సమస్యలు ఉన్నాయి. ఆ సమస్యల గురించి మేము కూడా సందర్భం అవసరం బట్టి మాట్లాడుతుంటాము, చైతన్యవంతం చేస్తుంటాము. దానికి ఏం చేయగలిగితే అది చేస్తాం, దేనికైనా సిద్ధం. ఎప్పుడంటే అప్పుడు మేము ఇది ఇక్కడనే ఎక్కడనో ఇడికి ఎక్కడికో అలసిపోయి నడిచి పరిగెత్తి అలసిపోయి ఆగిపోయేది ఏం లేదు. తప్పకుండా ఈ ప్రాణం ఊపిరి ఉన్నంత వరకు సమాజం కోసం ఆలోచన పని నడుస్తూనే ఉంటుంది ఆర్సీ న్యూస్ది. తప్పకుండా మీరు కూడా మీకు సమాజం ఈ వీడియో చూసిన అందరు కూడా మీకు మీ దృష్టిలో వచ్చిన సమస్యలు కానీ మీ లోపల ఏమైనా ఆవేదనలు ఉంటే కూడా అవన్నీ కూడా మా ద్వారా సమాజానికి చేర్చాలి. సమాజ ప్రగతిలో మీరందరూ కూడా ప్రత్యక్షంగా పరోక్షంగా భాగస్వాములు కావాలని కోరుకుంటూ ఇంతసేపు సమయం కేటాయించి చూసిన మీ అందరికి కూడా కృతజ్ఞతలు. Thank you. నమస్తే.